Megastar Chiranjeevi, Sonali Bendre, Srikanth ప్రధాన పాత్రధారులుగా జయంత్ సి పరాంజీ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం శంకర్ దాదా ఎంబీబీఎస్. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం ఈ సినిమాకి ఓ ఎస్సెట్గా నిలిచింది. 2004 అక్టోబర్ 15న విడుదలై మంచి విజయం సాధించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రం అఫీషియల్ యాడ్ ప్రకారం 54 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: అనంతపురం గౌరీ, గుత్తి అమృత్, కర్నూలు శ్రీరామ, నంద్యాల శ్రీరామ, ఆదోని సత్యం, ఎమ్మిగనూరు రాఘవేంద్ర, డోన్ సేగు, కడప లక్ష్మి, ప్రొద్దుటూరు అన్వర్, రాజంపేట సమ్మద్, రాయచోటి ప్రసాద్, వేంపల్లి తిరుమల, తిరుపతి సివిఎస్, మదనపల్లి సిద్ధార్థ, చిత్తూరు ఎంఎస్ఆర్, శ్రీకాళహస్తి శ్రీనివాస, ఏలూరు పాండురంగ, భీమవరం అన్నపూర్ణ, పాలకొల్లు విజయచిత్ర, తాడేపల్లిగూడెం వెంకట్రామ, తణుకు శ్రీనివాస, జంగారెడ్డిగూడెం లక్ష్మి, నర్సాపురం అన్నపూర్ణ, భీమడోలు శ్రీనివాస, గుంటూరు శ్రీ కృష్ణ picture palace, Tenali Priya deluxe, Ongole Vijayaharsha, Chilakaluripet Ramakrishna, Ponnuru Murthy Mahal, Vijayawada Apsara, Gudivada Bhaskar, Machilipatnam Vinayak, Rajahmundry Ashoka, Kakinada Anand, Amalapuram Sekhar, Mandapeta Saptagiri, Peddapuram Satya, Vizag melody, Gajuwaka Srikanya, Kancharapalem Urvashi, Vizianagaram NCS, Srikakulam Kinnera, Gopalapatnam Maurya deluxe, Payakaraopeta Gautami, Hyderabad Odeon 70 mm, Dilsukh Nagar Shalini, Malkajgiri Ramachandra, Warangal Ram, Khammam Nartaki, Karimnagar Tirandaz, Miryalaguda Raghava, Kothagudem Durga Kalamandir, Bengaluru Kailash, Chennai Lakshmi. Dear viewers, అప్పట్లో శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.